Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ వచ్చి గోరుచిక్కుడుగాయ టమాటో ఇగురండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే సింపుల్ ప్రాసెస్ కూడా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి. పావు గంట 20 నిమిషాల్లో ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ గోరుచిక్కుడుగాయలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని డిష్లో వేసుకొని చిటికెడు సాల్ట్, అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. చూసారు కదండి, 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సగం వరకు ముక్క ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని తీసేసుకొని ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ డిష్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, ఇందులో ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదండి, ముందుగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్ని, అలాగే 2 పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలను కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు 2 టమాటోల్ని ముందుగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఈ ముక్కలను కూడా వేసేసుకొని అలాగే కర్రీకి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కర్రీని ఒకసారి కలుపుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత టమాటో ముక్కలు చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని చక్కగా ఈ కారం అంతా పట్టేటట్లుగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని చిన్న మంట పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ముందుగానే తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేశానో. ఈ కర్రీ అయితే కొంచెం కర్రీ వేసుకున్నా కానీ అన్నంలోకి మంచిగా కలుస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. స్పెసిఫిక్గా బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.